నెల్లూరు నగరాన్ని క్లీన్ సిటీగా మారుస్తామని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు నగర అభివృద్ధిపై సమీక్ష సమావేశంలో ఆయన కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
నెల్లూరు నగరాన్ని క్లీన్ సిటీగా మారుస్తామని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు నగర అభివృద్ధిపై సమీక్షా సమావేశంలో ఆయన కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నెల్లూరు నగరంలోని యాభై నాలుగు డివిజన్లలో అన్ని పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటుకు చర్యలు తీసుకున్నామని తెలిపారు. పార్కుల్లో మౌలిక వసతులు కల్పించి అందరికీ అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. జాకిర్ హుస్సేన్ నగర్ ఎస్వీఆర్ పార్కులో నలభై లక్షలతో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టామని తెలిపారు. నెల రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి కావాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
చేశారు గత ఐదు సంవత్సరాల్లో. దానికి ఒక చట్టం అంటూ లేదు, ఒక రూల్స్ లేవు, రెగ్యులేషన్ లేవు. నాయకులు ఎవరి పార్టీ కూడా దండుకొని ఇష్టారాజ్యంగా చేశారు. అంటే పాపం లేఅవుట్లు వేసేవాళ్ళు కూడా ఏంటంటే ఏదో పది రూపాయలకి ఇచ్చేస్తే అయిపోతుందిలే, ఆఫీసర్ చుట్టూ ఎందుకు తిరగాలని అది ఈజీ మార్గం ఎత్తుకున్నారు. ఈరోజు వాటికి బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలంటే ఆన్లైన్ ఇవ్వదు, ఎందుకంటే online system is there. Layout system layout approve అయితేనే బిల్డింగ్కి పర్మిషన్లు వస్తాయి. రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను, అప్రూవ్డ్ లేఅవుట్ అయితేనే దాంట్లో బిల్డింగ్ కట్టుకోవటానికి మీరు అప్లై చేస్తే ఆన్లైన్లో అది యాక్సెప్ట్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు పర్ హెడ్ ఇస్తుంది. మనిషికి మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు లెక్కన కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ డబ్బులు డైవర్ట్ చేశాడు. మొత్తం ఫైనాన్షియల్ తీసుకుంటే ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం అయిపోయింది. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఆయన మెల్లగా ఎనిమిది నెలల్లో ట్రాక్లోకి తీసుకొచ్చారు. ఈ మున్సిపల్ శాఖకు కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని అడిగితే రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏ మున్సిపాలిటీలో ప్రజల దగ్గర ట్యాక్సులు కలెక్ట్ చేస్తారో అవన్నీ కూడా మున్సిపాలిటీ వాళ్ళే వాడుకునేటట్టుగా యాక్చువల్గా అది కూడా పర్మిషన్ ఇచ్చారు. దానికి ప్రత్యేకంగా ఈ మున్సిపాలిటీలో ఉన్న కార్పొరేషన్లు, నగర పంచాయతీ, మున్సిపాలిటీలో ఉన్న ప్రజల తరపున, అధికారుల తరపున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇన్నాళ్ళు అది లేదు, డబ్బులన్నీ సేమ్ పోయేది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు డైవర్ట్ చేసేవాడు. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖలో అనేకమైన సంస్కరణలు చేస్తున్నాం, ఇంకా కూడా చేస్తున్నాం. ఎవరు ఏ ఇబ్బందులు ఉన్నా మీరు రావచ్చు. నేను రెగ్యులర్గా వచ్చినప్పుడల్లా ఇక్కడే కాదు రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు పిలుస్తున్నాను. ఒకటి, మీరు తప్పు చేయొద్దు. త్వరలో కాంపాక్టర్లు, స్వీపింగ్ మిషన్స్ కొనబోతున్నాం, ఏది లార్జ్ స్కేల్లో. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కాంపాక్టర్లు కొన్నాం, స్వీపింగ్ కొన్నాం, అదేవిధంగా ప్లాస్టిక్ కాగితాలు సక్ చేసే మిషన్లు కొన్నాం. నెల్లూరుకి అయితే పదిహేను అన్ని పాతిక పైన కొన్నాం. అన్నీ తీసుకుపోయి మూల పడేశారు. అవి పనిచేస్తున్నాయి కూడా అంటే కొన్ని, అవన్నీ కూడా బయటకు తీస్తున్నాం. మిషనరీ కొంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఎవరైతే మున్సిపల్ శాఖలో పనిచేస్తున్నారో వాళ్ళు వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, వాళ్ళ హెల్త్ కూడా ఇంపార్టెంట్. వాళ్ళ హెల్త్ కూడా చూడాలంటే కొద్దిగా మిషనరీ ఇస్తే కొద్దిగా వాళ్ళకి హెల్త్ యాంగిల్ ఇంకా బెటర్ అవుతుంది. అందుకని భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీ, నగర పంచాయతీ కార్పొరేషన్లో కాంపాక్టర్లు, స్వీపింగ్ మిషన్స్ కొంటున్నాం. నెల్లూరుకి అయితే ఆల్రెడీ వాళ్ళు డిస్కస్ చేసి చెప్పాను. ఇమీడియట్గా థర్టీ త్రీ మెట్రిక్ టన్నులు బట్టే పన్నెండు కాంపాక్టర్లు కొనబోతున్నారు. స్వీపింగ్ మిషన్లు కూడా చిన్న రోడ్లు పెద్ద రోడ్లకు తగ్గట్టుగా కొనమన్నాను. టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉండారు, ఇంజనీర్లు ఉండారు, అదేవిధంగా పోలీసు వాళ్ళు అందరూ ఉండారు యాక్చువల్గా. అయితే వాళ్ళ యొక్క సర్వీస్ని అన్నింటి ప్రాపర్గా వాడుకోవాలనే ఉద్దేశంతో ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు యాక్చువల్గా వాళ్ళకి డిప్యుటేషన్ ఇచ్చారు. ఇది చాలా కాలం నుంచి ఇస్తున్నాం, ఇప్పుడే కాదు యాక్చువల్గా. అది మున్సిపల్ శాఖలో ఇంజనీరింగ్లో ఇచ్చాము, అదేవిధంగా టౌన్ ప్లానింగ్లో ఇచ్చాము. ఇచ్చి అన్ని ఖాళీల్ని భర్తీ చేశాం. దానికి సంబంధించి యాక్చువల్గా మన క్యాబినెట్ ఒక డిస్కస్.